నాయకులుగా చేశాడు కనుక, పాస్టర్లుగా చేశాడు. ఏం అనుకోకుండా అన్న, నెక్స్ట్ టైం పిలవకపోయినా పనులా చెప్పేదే చెప్పేదే. మీరు పాస్టర్లైనంత మాత్రాన సమాజంలో ఉన్న వారిని, సంఘంలోకి వచ్చే వారిని వారి మీద అజమాయిషీ చేస్తే ఫరోకు పట్టిన గతే, ఫరోకు పట్టిన గతే. ఎందుకంటే మన దేవుడు ఆయన హృదయం ఎక్కడ నలిగిపోయే ప్రజలుంటారో, ఎక్కడ అదిమివేసి వేయబడిన ప్రజలుంటారో, ఎవరి పైనైతే మీరు ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ భారం పెడతారో అక్కడికి గద్ద తన పిల్లలను తన్నుకుని పోయినట్లు వచ్చి తన్నుకుపోతాడు. మన మూతి పళ్ళు రాలుతాయి, మన కొమ్ములు ఇరుస్తాయి. పది రకాలైన దేవీ దేవతలను చూసుకుని నువ్వు ఎచ్చుకుపోతున్నావు కదా, నీ ఎచ్చులు ఎలా ఇంచాలో నాకు తెలుసు అని చెప్పి పది రకాలైనటువంటి తెగుళ్ల ద్వారా వాడి నోరు మూశాడు. రాజ్య నిర్మాణం, రా బయటికి అని అన్నాడు. ఎడారి గుండా తీసుకెళ్లి నీ సముద్రాన్ని దాటించి నలభై సంవత్సరాలు వారి కొవ్వు వారి మదం ఇరిచి అణిచి ఒక రాజ్యం కట్టాడు.